ఇది Literally నేను ఒక రోజు కనిన కల. నేను, అన్వర్జాన్, బిగ్ బ్రదర్ అర్హాన్ అండ్ వాళ్ళ చిన్న తమ్ముడు చెల్లెలో, ఇలా మేమందరం హ్యాపీగా కలిసి ఒక లైఫ్ని బ్రతకాలని ఎప్పటి నుంచో కలగంటున్నా. అండ్ ఇవాళ ఆ కల నిజమైంది. మా అర్హాన్ చేతిలో తన చిన్న తమ్ముడు ఉన్నాడు. తన ఆనందం, సంతోషం చూడ్డానికి వేరే లెవెల్లో ఉండే. అండ్ మా బేబీని welcome చేసిన తర్వాత ఫ్యామిలీ అందరూ కలుస్తున్నప్పుడు, బేబీని చూస్తున్నప్పుడు, ఓ my God, Arhan టైంలో మిస్ అయినవన్నీ ఈసారి లివ్ చేశాను. అండ్ ఫ్యామిలీ అందరం as a family of four hospital నుంచి బయటికి నడుస్తుంటే I just couldn't express my happiness. చాలా హ్యాపీగా ఉండే. Because Arhan టైంలో కోవిడ్ సెకండ్ వేవ్ ఉండే. నేను, అర్హాన్ మాత్రమే సోలోగా నడుచుకుంటూ ఇలా బయటకు వచ్చాము. బట్ ఆమీర్తో నేను, వాళ్ళ పెద్దన్న, వాళ్ళ నాన్న నలుగురం ఇలా కలుస్తూ నడుస్తూ ఉంటే ఎంత హాయిగా ఉండేను. అండ్ ఆల్సో చాలామంది పిల్లలు పుట్టిన తర్వాత పుట్టింటికి వెళ్ళాలంటారు. అర్హాన్ పుట్టిన తర్వాత మా పుట్టిల్లికి వెళ్ళాను. బట్ ఆమీర్ పుట్టిన తర్వాత నేను మా అత్తగారు వాళ్ళ ఇంటికి వచ్చాను. అసలు బాలింతరాలు పుట్టింటికి ఎందుకు వెళ్ళాలంటారు తెలుసా? సో that అమ్మతో ఉంటే మనం చక్కగా రెస్ట్ తీసుకోవచ్చు. అండ్ బాలింతరాలు కొన్ని రోజులు మొగుడుతో కలవకుండా ఉంటే బాగుంటుందని చెప్పి. ఇదంతా మెచ్యూరిటీ కదా. మనం ఏ ఇంట్లో ఉన్నా మొగుడుతో కలవకుండా ఉండగలము. అండ్ అమ్మ లాంటి అత్తగారు ఉంటే అత్తగారింట్లో ఉంటే ఏంటి, అమ్మ ఇంట్లో ఉంటే ఏంటి. అండ్ అదే మా అక్కలాంటో చెల్లెల్లాంటో ఆడపడుచుంటే మనల్ని స్పెషల్గా ఫీల్ చేయడానికి అస్సలు వెనకపడరు. నేను, మా వారు, అర్హాన్ అండ్ ఆమిర్ ఇంటికి వస్తుంటే చక్కగా ఫుల్గా మా రూమ్ బయట అలా డెకరేట్ చేసి మా కోసం వెయిట్ చేస్తుండే. I'm really blessed, అల్హమ్దులిల్లా. మీరందరు కూడా మీ స్టోరీస్ షేర్ చేయండి.